హలో అండి, ఆలోచనతో కూడిన సమాధానం కలిగిన ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒక ఊళ్ళో ఒక యువకుడు ఉండేవాడు. అతడు తన రెండు చేతులతో బాణాలు వేయగల సమర్థుడు. ఎగిరే పక్షులను కూడా రెండు చేతులా కొట్టేవాడు. అలా అతడికి సవ్యసాచి అన్న బిరుదు వచ్చింది. అందరూ తన విలువిద్యను చూసి మెచ్చుకుంటూ ఉండడంతో సవ్యసాచికి తనకన్నా గొప్పగా బాణాలు విసిరేవాళ్లు ఉన్నారో లేదో అన్న అనుమానం వచ్చి ఆ విషయం తెలుసుకుందామన్న ఆసక్తితో బయలుదేరుతాడు. చాలా దూరం ప్రయాణం చేసి ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలోని జనమంతా ఒకచోట చేరి కోలాహలం చేస్తూ ఉండటంతో విశేషం ఏంటని ఒక వ్యక్తిని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి ఇక్కడ దసరా ఉత్సవాలు జరుగుతోందని, గొప్ప విలుకాళ్లు తమ శక్తిని ప్రదర్శిస్తున్నారని చెబుతాడు. ఇది విన్న సవ్యసాచి ఉత్సాహంగా తాను కూడా పోటీలు జరుగుతున్న చోటుకి చేరుకుంటాడు. జనం మధ్య ఖాళీగా ఒకచోట కొయ్యలు అమర్చి ఆ కొయ్యకు పైన మధ్య భాగంలో ఒక గంటను కట్టి ఉన్నారు. అక్కడ ఒక కళ్ళు లేని వాడిని తెచ్చి నిలబెట్టారు. అతడి చేతిలో విల్లు బాణము ఉంది. గంటను మోగించగానే గుడ్డివాడు బాణం ఎక్కుపెట్టి శబ్దం వచ్చిన చోటికి బాణాన్ని గురిచేసి వదిలాడు. బాణం వెళ్లి సూటిగా గంటను కొట్టింది. ఇది చూసిన జనం హర్షధ్వానాలు చేశారు. సవ్యసాచి ఎంతో ఆశ్చర్యపడి ఆ గుడ్డివాణ్ణి కలుసుకుని, నేను రెండు చేతుల బాణాలు వేయగలను, ఎగిరే పిట్టలను కొట్టగలను, కానీ నీలాగా కేవలం శబ్దాన్ని విని బాణాన్ని కొట్టలేను. నువ్వు చాలా గొప్ప విలుకాడివి అని అంటాడు. దానికి ఆ వ్యక్తి, అవును, అందుకే నన్ను శబ్దవేది అంటారు. సహజంగా ఈ విద్యను కళ్ళున్న వాళ్ళు కళ్లకు గంతలు కట్టుకుని ప్రదర్శిస్తారు. నేను పుట్టి గుడ్డివాడిని. నాలాగా కళ్ళు లేని వాళ్ళు శబ్దవేది అయినవాడు ప్రపంచంలో ఎక్కడా లేడు. నేను ఎప్పుడూ గురితప్పను అని అంటాడు. దానికి సవ్యసాచి, నిజమే, ఆశ్చర్యంగా ఉంది. నీలాంటి వాళ్ళనే వెతుకుతూ నేను బయలుదేరాను. నిన్ను చూస్తుంటే ఇంకా ఎన్నో రకాల గొప్ప శక్తులు ఉన్న విలుకాళ్ళు ఉండవచ్చు అనిపిస్తోంది అని అంటాడు. దానికి శబ్దవేది, నేను కూడా నీతో పాటు వస్తాను అని అనగా ఇద్దరూ కలిసి ప్రయాణం సాగించారు. వాళ్ళు స్వర్ణపురి దగ్గరలోని ఒక అడవి మార్గాన ప్రయాణిస్తూ ఉండగా ఒక వింత దృశ్యాన్ని చూశారు. చెట్టు కింద చేతులు లేనివాడు ఒకడు కూర్చుని ఉన్నాడు. అతడు ఎడమ కాలితో విల్లు పట్టుకుని నోటితో బాణం పట్టి లాగి వదిలాడు. ఆ బాణం వెళ్లి చెట్టు మీద ఉన్న గువ్వల జంటను కొట్టింది. రెండు గువ్వలు నేల మీద పడ్డాయి. ఈ అద్భుతాన్ని చూసిన సవ్యసాచి తాను చూసినది శబ్దవేదికి వివరించి చెప్పాడు. ఇది విన్న శబ్దవేది ఆశ్చర్యపోయి, అతడెవరో మనకన్నా గొప్పవాడిలాగా ఉన్నాడు అని అంటాడు. ఇద్దరూ చేతులు లేనివాడి వద్దకు వెళ్ళి, నీలాగా బాణం వేసేవాడిని మేము ఇంతవరకు చూడలేదు. నీ గురి చాలా గొప్పగా ఉంది అని మెచ్చుకుని తమ శక్తులను వివరించారు. దానికి ఆ వ్యక్తి, నాలాగా కాళ్లతో బాణాలు వేసేవాడు ఎక్కడా లేడు.
అందుకే మీరు ఇలాంటి విల్లుకాణ్ణి చూసి ఉండరు. మీలాగా నాకు చేతులు ఉండి ఉంటే నేను కూడా రెండు కాళ్లతోనూ రెండు చేతులతోనూ బాణాలు వేసి ఉండేవాడిని అని చెబుతాడు. అప్పుడు సవ్యసాచి, మన ముగ్గురము విలువిద్యలో గొప్పవాళ్లమే, కానీ మన విద్య లోకానికి తెలియకపోతే ఏం లాభం? అందుకని మనం స్వర్ణపురి రాజు వద్దకు వెళ్ళి మన విద్యలను ప్రదర్శించి దానికి తగిన బహుమానాన్ని, కీర్తిని పొందుతాం అని అంటాడు. నిజమే, కానీ రాజు ఇచ్చే బహుమానాన్ని మన ముగ్గురం ఎలా పంచుకుంటాం అని అడుగుతాడు చేతులు లేని వాడు. దానికి సవ్యసాచి, ఇందులో గొడవ ఎందుకు, బహుమానాన్ని ముగ్గురు సమానంగా పంచుకుందాం అని అంటాడు. దానికి చేతులు లేనివాడు, అలా ఎలా కుదురుతుంది? రాజు విడివిడిగా బహుమానాలు ఇచ్చినట్లయితే అందరికన్నా ఎక్కువ బహుమానం నాకే ఇస్తాడు. ఎందుకంటే మీ ఇద్దరికీ చేతులు ఉంది, నాకు చేతులు లేదు కనుక అని అంటాడు. దానికి గుడ్డివాడు, అలా ఎలా అంటావ్? నేను కళ్ళు లేని విలుకాణ్ణి, మీకిద్దరికీ కళ్ళు ఉన్నాయి కాబట్టి రాజు నాకే ఎక్కువ బహుమానం ఇస్తాడు అని అంటాడు. ఇది విన్న సవ్యసాచి చిరాకుపడి, ఎవరి విద్య ఎంత గొప్పదో రాజే నిర్ణయిస్తాడు, పదండి అని అంటాడు. వీళ్ళు మాట్లాడుకోవడం దూరాన నిలబడి ఉన్న ఒక కోయపిల్ల వింటుంది. ఆమె వాళ్ళ వద్దకు వచ్చి, స్వర్ణపురి రాజు మీ విలువిద్యకు వేరే వేరే బహుమానాలు ఇవ్వరు, దాన్ని ఎలా పంచుకోవాలో ముందే మీరు నిర్ణయించుకోండి అని సలహా ఇస్తుంది. సవ్యసాచి ఆ మాటలకు కోపగించుకుని, నువ్వు మాలో మాకు తగాదా పెట్టాలని చూస్తున్నావా, వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటాడు. దానికి కోయపిల్ల కిలకిలమని నవ్వుతుంది. ఇది విన్న శబ్దవేది, ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు. ఎందుకంటే నువ్వు గుడ్డివాడివి, ఇతడికి చేతుల్లేవు. కాళ్ళు చేతులు ఉన్న ఇతడు మీ ఇద్దరినీ మోసగించి మొత్తం తానే కాజేయాలని చూస్తున్నాడు. కాబట్టి రాజు వద్దకు వెళ్లే ముందే మీలో ఎవరు గొప్పవాడో నిర్ణయించుకోండి అని అంటుంది. దానికి చేతుల్లేనివాడు, నువ్వన్నది నిజమే, కానీ ఎలా నిర్ణయించుకోవాలో తెలియటం లేదు. నువ్వు చూస్తే చాలా తెలివైన దానిలాగా ఉన్నావు. నువ్వు చెప్పగలవా మా ముగ్గురిలో ఎవరు గొప్పవాడో అని అడుగుతాడు. దానికి ఆ కోయపిల్ల, అయితే మీ విద్యలను ముందుగా నాకు చూపండి అని చెబుతుంది. ముగ్గురు దానికి అంగీకరిస్తారు. చేతుల్లేనివాడు కాలితో విల్లు పట్టుకుని నోటితో బాణం వదిలి చెట్టు మీద వాలిన ఒక పిట్టను కొడతాడు. గుడ్డివాడు ఇంకో చెట్టు మీద కూర్చున్న మరొక పిట్టను కొడతాడు. సవ్యసాచి రెండు చేతుల రెండు బాణాలు వదిలి ఎగిరే పిట్టలను రెండిటినీ కొట్టాడు. అంతా చూసిన కోయపిల్ల, మీ ముగ్గురిలో అందరికన్నా గొప్పవాడు సవ్యసాచి, రెండవవాడు శబ్దవేది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళటానికి కదులుతుంది. ఇంతలో చేతుల్లేనివాడు కోపంతో, ఆగు, నీకేం తెలుసని అలా నిర్ణయించావు? అడవిలో బతికేదానివి నీకు అసలు విలువిద్య అంటే తెలుసా? నీ నిర్ణయాన్ని మేము అంగీకరించం అని అంటాడు.
దానికి ఆ కోయపిల్ల, అంగీకరించకపోతే మానేయండి, తీర్పు చెప్పమని మీరే అడిగారు, ఇక విలువిద్యను గురించి నాకేం తెలుసో చూపిస్తాను అని చెప్పి అతడి వద్ద ఉన్న బాణాన్ని విల్లుని తీసుకుని చెట్టు కొమ్మ మీద గువ్వల జంటను చూపి వాటి మధ్య ఎంత దూరం ఉంది చూడు అంటూ బాణాన్ని ఎక్కుపెట్టి గువ్వలకేసి చూసింది. దానికి మొండివాడు వేళాకోళంగా, అయితే ఇప్పుడు దానిని చంపేయగలవా అని అంటాడు. చూస్తూ ఉండు అంటూ ఆమె బాణాన్ని వదులుతుంది. ఆ బాణం గువ్వల జంట మధ్యగా దూసుకుపోతుంది. గువ్వలు కదలనైనా కదలలేదు. ఇది చూసి చేతులు లేనివాడు సవ్యసాచి నిర్ఘాంతపోతారు. కోయపిల్ల విల్లుని చేతులు లేనివాడికిచ్చి వెళ్ళిపోతుంది. జరిగిందంతా శబ్దవేది కూడా విన్నాక ముగ్గురు ఇంకా రాజదర్శనం అవసరం లేదని వెనక్కు తిరిగి వెళ్ళిపోతారు. బేతాళుడు కథ చెప్పి, రాజా, కోయపిల్ల విలుకాళ్ల శక్తిని ఎలా అంచనా వేసింది? ఆ ముగ్గురు రాజును కలుసుకుని వాళ్ల విద్యను పరీక్షించకుండా ఎందుకు వెనుదిరిగి వెళ్ళిపోయారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, కోయపిల్ల తీర్పులో ఎటువంటి పొరపాటు లేదు. సవ్యసాచి మిగిలిన ఇద్దరికన్నా నిజంగానే గొప్పవాడు. ఎందుకంటే కావాలంటే అతడు మిగిలిన ఇద్దరి విద్యలు నేర్చుకోగలడు. వాళ్ళు అతనిలాగా సవ్యసాచి కాలేరు. గుడ్డివాడు ధ్వని చెయ్యని గురిని కొట్టలేడు. చేతులు లేనివాడు తప్పనిసరి అయి కాలితోనో నోటితోనో బాణాలు వేయటం నేర్చుకున్నాడు. సవ్యసాచి తప్ప మిగిలిన ఇద్దరు గురి కలిగిన వాళ్లే కాని గొప్ప విలుకాళ్లైతే కాదు. ఇక వాళ్ళు రాజును చూడకుండా వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం, అక్కడ అడవిలో తిరిగే కోయపిల్లే అంత బాగా బాణం వేస్తూ ఉంటే ఇంకా ఎంత మంచి విలుకాళ్ళు ఆ అరణ్యంలో తిరుగుతున్నారో ఊహించుకోవచ్చు. అక్కడ అలాంటి విలుకాళ్ళు ఉండగా తాము రాజును మెప్పించగలమని సవ్యసాచి అతని మిత్రులు అనుకోలేదు. అందుకే వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.